శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివుడికి అభిషేకం ఏ ఏ వస్తువులతో చేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాము. ఆవు పాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయువును ఇస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యం బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసం దుఃఖం తొలగిపోతుంది. తేనె తేజస్సు పెరుగుతుంది. భస్మజలం పాపాలు తొలగిపోతాయి. పంచదార భరించలేని దుఃఖం తొలగిపోతుంది. పుష్పోదకం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజలం ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది. సువర్ణజలం దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం సుఖజీవనం. ద్రాక్షారసం సకల కార్యాభివృద్ధి. ఖర్జూర రసం శత్రునాశనం. గరిక జలం ఆర్థిక అభివృద్ధి. ధవలోదకం శివుడికి దగ్గరవుతారు. గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజసం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా తర్వాత నీటితో అభిషేకం తప్పనిసరిగా చేయాలి. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.